Hi friends, welcome to our channel. ఇక అక్షయ్ అయితే అవని మీద చూపిస్తున్న ప్రేమ, భార్య విలువ గొప్పతనం తెలుసుకొని మాట్లాడే పద్ధతి చూసి పార్వతి ఉన్ను అలానే రాజేంద్ర ప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఏవండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజు ఇవాళే వచ్చింది. మన అక్షయ్ మొత్తానికి భార్య విలువేంటో తెలుసుకున్నాడండి అని అనగానే, అవును పార్వతి, నిజంగా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క కమల్కి తన బెడ్రూమ్లో పల్లవి ఫోటోని చూసిన, పల్లవి యొక్క శారీస్ చూసిన కోపం ఇంకాస్త డబల్ అయిపోతూ ఉంటుంది. ఇక నువ్వే ఇంటి నుంచి వెళ్ళిపోయావు, నీ జ్ఞాపకాలతో కూడా నాకు ఏమాత్రం పని లేదు అని చెప్పేసి మొత్తానికి కుప్పగా పోసేసి నిప్పంటిచ్చేసి కాల్చేసి బూడిద చేద్దాం అనుకున్న టైంలో కరెక్ట్గా అవని వచ్చి అడ్డు పెడుతుంది. కన్నయ్య, ఏం చేస్తున్నావు నువ్వు అని అనగానే, ఎందుకు వదినా అడ్డుపడుతున్నావు, ఇది దీని జ్ఞాపకాలు వదిలేసి వెళ్ళిపోయింది. ఇంటిని ఇంత కూల్చాలి అనుకున్న ఆడది నా ఇంట్లో ఉండటానికి వీల్లేదనే పంపించేశాను. అటువంటిది ఆ పల్లవి జ్ఞాపకాలు ఎందుకు, తప్పుకో వదినా, కాల్చి బూడిద చేసేస్తాను అని చెప్పేసి అనగానే, కన్నయ్య నీ ఆవేశం చూస్తుంటే నాకు భయం వేస్తుంది. నీకో విషయం చెప్పమంటావా? పల్లవి గురించి నాకు ఎప్పుడో తెలిసినా కూడా నా కన్నయ్య కాపురం ఏమైపోతుందని ఇంతకాలం ఆలోచించాను. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటుంటేనే నాకు చాలా భయం వేస్తుంది అని అనగానే, లేదొదినా, నాకు ఇన్నాళ్ళకి తెలిసింది. అదేదో ముందే తెలిస్తే ఈ ఇంటికి పట్టిన దరిద్రాన్ని ఎప్పుడో వదిలించేసుకునే వాళ్ళం అని చెప్పేసేసి అనగానే, కన్నయ్య ప్లీజ్, నువ్వంత కోపాన్ని తెచ్చుకోవద్దు కన్నయ్య, వెళ్ళు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే, లేదొదినా, నువ్వు తప్పుకో వదినా, కాల్ చేస్తాను అని చెప్పేసేసి కమలైతే అంటూ ఉంటాడు. ఇక వెంటనే వాటన్నిటినీ కూడా తీసుకొని అవని కక్కన కబోర్డ్లో పెట్టేసేసి, కూల్గా ఉండు, ముందు ఈ మంచినీళ్ళు తాగు, నువ్వు స్థిరంగా ఉండాలి, నువ్వు ఈ టైంలో ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునని నాకు మాట ఇవ్వు కన్నయ్య అని చెప్పేసేసి మాట అయితే తీసుకుంటుంది. కమల్ కూడా నీకోసం మాటిస్తున్నాను వదినా అని చెప్పేసి మాట అయితే ఇస్తాడు. మరో పక్క అక్కడ పల్లవి ఇంట్లో ఉండటంతో చూసి, అనుకున్నానే అనుకున్నాను ఇలాంటి రోజు ఏదో ఒక రోజు వస్తుందని అనుకున్నాను. అయినా సరే నీకు ఇంకా అర్థం కావటం లేదా? ఒక్కసారి ఆడదానికి పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తవారింట్లోనే తన జీవితం అంతా కూడా. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు, కానీ ఎన్ని రోజులని ఇక్కడ ఉండగలుగుతావు చెప్పు? ఎప్పటికైనా ఆ ఇల్లే నీ ఇల్లు. అవని లాంటి తోడబుట్టకపోయినా తోడబుట్టిన అక్క కన్నా ఎక్కువగా చూసుకుంటూ వచ్చింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిన్ను ఎంతగో ప్రేమతో ఆప్యాయతతో అను ఇక అభినందించారు. అయినా నువ్వు వాళ్ళందరినీ ముంచాలని చూసావు. అయినా భూదేవుకున్నంత ఓర్పు సహనంతో అవని అయినా సరే నిన్ను ఎంతకాలమని భరిస్తుందిలే, నీకు తగిన శాస్త్రే పడింది. కానీ నీ కాపురం నిలబెట్టుకోవాలి అంటే ఆడదానికి పరిపూర్ణమైన జీవితం అంటే ఏంటో నీకు తెలిసిద్ది. నా భర్త కావాలి, నా కుటుంబం కావాలి అని నీ అంతట నువ్వే వెళ్ళే రోజు ఒకరోజు తప్పకుండా వస్తుంది బేబీ, చూస్తా ఉండు అని అనగానే, మమ్మీ అసలు నాకేంటి టార్చర్, దయచేసి ఈ ఇంట్లో కూడా అవని పేరు ఎత్తద్దే, నాకు కంపరం పుడుతుంది. నా జీవితంలో ఏం చేస్తే బాగుంటుందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే నా లైఫ్ సెటిల్ అయిద్దో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఎదుటి వాళ్ళను భయపెట్టొచ్చో నాకు అన్నీ తెలుసు. నేనేమి నేను చిన్న పాపని కాదు నువ్వు చెప్పింది చెప్పినట్టు చేయటానికి, అర్థమైందా అని అనగానే, నీలో మార్పు వస్తుందని అనుకోవటం నాది బుద్ధి తక్కువ అని చెప్పేసి ఇక అక్కడి నుంచి పల్లవి వాళ్ళమ్మ రాజేశ్వరి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక ఇది ఇలా ఉండగా అక్కడ రాజేంద్ర ప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని పార్వతి అడగంగానే, ఏమీ లేదు పార్వతి, అవని ఎంత సహనంతో భరించింది, కేవలం మన కమల్ లైఫ్ గురించి అని ఇందాకే చెప్పింది, విన్నావు కదా అని అనగానే, అవునండి అని అనగానే, ఒక విషయం నువ్వు గుర్తు తెచ్చుకో, పల్లవి ఇంటికి రాకముందు అవని అక్షయ్ ఈ రోజు ఎంత ప్రేమతో ఉన్నారో అలా ఉండేవాళ్ళు. మళ్ళీ ఈ ఇంటి నుంచి పల్లవి గుమ్మం దాటి వెళ్ళిపోయిన తర్వాతే ఈ ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి అని అనగానే, అవునండి అదే నేను ఆలోచిస్తున్నాను అని అనగానే, అవని నిజాన్ని చెప్పటానికే బయటకి ఆలోచిస్తుందంటే, కానీ నోరు తెరిచి ఒక అవని ఒక మాట మాట్లాడింది అంటే తన మనసులో ఎంత బాధ లేకపోతే మాట్లాడుతుంది. ఒకటి గుర్తుందా, మన కంపెనీ కొలాప్స్ అయిపోవడానికి గల కారణం పల్లవి వాళ్ళ నాన్నే అని అవని ఎన్నోసార్లు చెప్పింది. అక్షయ్ ఆ మాటల్ని కొట్టి పడేశాడు అని అనగానే, అవునండి నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. అంటే ఆ చక్రధర్ మన కుటుంబం మీద ఇంకా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాడండి. కూతుర్ని ఇంటి కొడలుగా పంపించి తండ్రి కూతుళ్ళు మన కుటుంబాన్ని ఏదో చేయాలి అనుకుంటున్నారు. మన మీద వాళ్ళకి ఇంకా కోపం పోలేదని నాకు చాలా స్పష్టంగా అర్థమవుతుందండి. ఇదేంటండి, నేను పైనుంచి కింద పడిపోయాను. కింద పడిపోయిన తర్వాత ఇక పల్లవి గదిలో సేమ్ అవని కట్టుకొచ్చిన లాంటి శారీనే కనిపించింది. ఏంటమ్మా పల్లవి ఈ చీర, అవని నన్ను మెట్ల మీద నుంచి తోసేసినప్పుడు ఒంటి మీద ఉన్న చీర కదా అని అనగానే, ఇలాంటి చీరలు అందరికీ ఉండవా, అవని అక్క లాంటి శారీనే నాకు ఉంది అని చెప్పింది. అంటే ఇప్పుడు తలుచుకుంటుంటే వాటన్నిటికీ కర్త కర్మ క్రియ అంతా కూడా మూల కారణం పల్లవి అని ఇప్పుడు నాకు కూడా అనిపిస్తుందండి. ఇంతకాలం పల్లవి లాంటి వెన్నుపోటు ధరలను ఇంట్లో పెట్టుకొని మనం చాలా పెద్ద తప్పే చేశాం అని చెప్పేసి వాళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ అమ్మో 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 శ్రీకర్ ఇక ఆ పల్లవి మామూలుది కాదు, వెళ్తూ వెళ్తూ నా మీదే నింద వేయాలి అనుకుంది. ఏదో ఉచిత సలహాలు ఇస్తుంది కదా, ఏదో తెలివిగా ఆలోచిస్తుంది అనుకున్నాను. కానీ నీచులతో సావాసం చేస్తే నన్ను కూడా తన ఊబిలోకి లాక్కుంటుందని అస్సలు తెలుసుకోలేకపోయాను అని అనగానే అర్థమైంది కదా, ఇక నుంచి నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. ఇక గుడ్డిగా పల్లవిని నమ్మితే నువ్వు ఏ తప్పు చేయకపోయినా, నువ్వే ప్లాను చేయకపోయినా నీ మీదే నిందలు వేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండటం నేర్చుకో. మా అవని వదిన అంటే ఏంటో అర్థమైంది కదా, మన పెళ్ళి అవటానికి అవని వదినే కారణం. నువ్వు పల్లవి మాయలో పడిపోయి ఇంతకాలం నువ్వు నెగ్లెక్ట్ చేసావు అవని వదినను అని చెప్పేసి అనగానే, అవును శ్రీ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని చెప్పేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏవండి, మీకు నేను ట్యాబ్లెట్ వేసుకునే టైం అయింది, జ్యూస్ తీసుకొని వస్తాను ఉండండి అని చెప్పేసి పార్వతి అయితే కిచెన్లోకి వచ్చి జ్యూస్ తీస్తూ ఉంటుంది. మరో పక్క రాజేంద్ర ప్రసాద్ మన రాజేంద్ర ప్రసాద్ పల్లవి ఇంటినొచ్చి ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన కానించి ఎన్నెన్ని ఉపద్రవాలు వచ్చాయో, ఎన్నెన్నిసార్లు అవనిని అక్షయ్ చీకొట్టాడో, ఎన్ని సంవత్సరాల నుంచో కాపాడుకుంటూ వచ్చిన కంపెనీ కొలాప్స్ అయిపోవడానికి కారణం ఇవన్నీ గుర్తు తెచ్చుకొని పల్లవి ఇంటి కోడలుగా మనల్ని మోసం చేసింది అన్న విషయాన్ని పదే పదే గుర్తు తెచ్చుకొని స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోయి ఒక్కసారిగా కుప్పకూలిపోవటం అయితే జరుగుతుంది. పార్వతి జ్యూస్ తీసుకుని వచ్చేసరికి రాజేంద్ర ప్రసాద్ నేల మీద పడిపోవటంతో గట్టిగా ఏవండి అని అరుస్తూ ఉండటంతో ఇంట్లో ఉన్న ఒక్కరు అందరూ కూడా బయటకైతే వచ్చేస్తారు. ఇక వెంటనే ఏవండి లేవండి అని అంటూ ఉంటుంది అవని మన రా పార్వతి అయితే. మరోపక్క నాన్న ఏమైంది నాన్న, కళ్ళు తెరవండి నాన్న అని చెప్పేసేసి అందరూ అంటూ ఉంటారు. కానీ కొంచెం కూడా కదలకోకుండా, కను రెప్పకోకుండా కదలకోకుండా ఉండటంతో వితిన్ సెకండ్స్లోనే అంబులెన్స్లో హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇక హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత పార్వతి, నా భర్తను మీరే కాపాడాలి డాక్టర్ అని చెప్పేసేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక డాక్టర్ అటు ఇటు తిరిగి ట్రీట్మెంట్ చేస్తూ ఉండటంతో ఇక వెంటనే డాక్టర్, మా మావయ్య గారికి ఎలా ఉంది అని అనగానే, ఏంటమ్మా ఈయనకి రెండుసార్లు చిన్నగా స్ట్రోక్ వచ్చింది, ఆయనకు స్ట్రెస్ పెట్టకూడదు అని అన్నాం, ఆయన కళ్ళ ముందు ఎప్పుడూ ఆనందం జరగాలి తప్ప బాధ అనేది తెలియకుండా చూసుకోమని చెప్పాం, అప్పుడు అందరూ ఓకే అని అన్నారు. ఏం అక్షయ్ నువ్వు మర్చిపోయావా, నీకే కదా చెప్పాం అని అనగానే, అవును డాక్టర్, కానీ ఏం చేస్తాం, మా ఇంట్లో పరిస్థితులు అలా దాపరించాయి, ఇప్పుడు మా నాన్నకు ఆరోగ్యం ఎలా ఉంది అని అనగానే, చెప్పలేను, స్పెషలిస్ట్ డాక్టర్స్ వస్తే తప్ప నేను ఏమీ చెప్పలేను అని చెప్పేసేసి ఇక డాక్టర్స్ అయితే లోపలికి వెళ్ళిపోతారు. అంతా కూడా ఆ పల్లవి మూలాని, ఆ పల్లవి నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత ఇదంతా కూడా జరిగింది అని చెప్పేసేసి అందరూ పల్లవిని తిట్టుకుంటూ ఉంటారు. ఈ లోపల పల్లవి, హాస్పిటల్కి వచ్చి, అత్తయ్య అత్తయ్య మావయ్య గారు ఇంట్లో కుప్పకూలిపోయారంట కదా, ఇప్పుడు మావయ్య గారికి ఎలా ఉంది అత్తయ్య అని అనగానే ఒక్కసారిగా పార్వతి లేచి పల్లవి చంప చెల్లుమనిపించి పల్లవి చంప పగల కొట్టి, ఏం మాట్లాడుతున్నావు? నా భర్త ఈరోజు చావు బతుకుల మధ్య ఉండటానికి కారణం ముమ్మాటికి నువ్వే. నీ మూలాన ఇదంతా జరిగింది. మళ్ళీ తిరగదిప్పి నువ్వే ఇదంతా చేస్తావా? నువ్వే వచ్చి అడుగుతావా? క్షేమ సమాచారాలు తెలుసుకుంటావా? దేనికోసం అని అనగానే, ఊరుకోండి అత్తయ్య, ఇంతకాలం నేను ఎంత మంచిగా ఉండదాన్ని ఒక్క రోజులో మారిపోతానని మీరందరూ ఎలా అనుకుంటారు? ఇదంతటికీ కూడా కారణం నేనే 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 అని మీరు అర్థమవుతుంది. కానీ దీని అంతటికీ వెనకాతల అవని యొక్క హస్తం ఉందన్న విషయం మీరెందుకు తెలుసుకోలేకపోతున్నారు? అసలు అవనికి ఈ కుటుంబం మీద ప్రేమ ఉందా? మావయ్య గారిని గాజు బొమ్మలా డాక్టర్స్ చూసుకోమన్నారు. కానీ నేను ఏదో చిన్న తప్పు తెలుసో తెలియకో చేశాను. కానీ మావయ్య గారు ముందు బయట పెట్టింది అవనీనే. మావయ్య గారు ఏమైపోయినా పర్వాలేదనే కదా ఇదంతా చేసింది అని అనగానే ఈ లోపల కమలొచ్చి పల్లవి చంప పగల కొట్టి, చీ నోర్మొయ్, ఇంకా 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 మా వదిన మీద మా కుటుంబం మీద ఏం చేయాలనుకుని వచ్చావు? అసలు నిన్ను ఎవడిక్కడికి రానిచ్చాడు? నువ్వు వచ్చావని నాకు తెలియక ముం నాకు తెలిసింది లేటుగా అయింది కాబట్టి బతికిపోయావు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నిన్ను చూడటానికి ఇప్పుడు నీ వెనకాతల నీ తండ్రి కూడా పరుగు పరుగున హాస్పిటల్కి రావాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అనగానే, అది కాదు బావా, నా మాట విను అని అనగానే, వెళ్ళిపోయావు కదా, ఈ కుటుంబం వాళ్ళతో పని లేదు అని చెప్పి మళ్ళీ మా అవని వదిన మీద నిందలు వేద్దామని వచ్చావా? వెళ్తావా లేకపోతే అని అనగానే ఇక వెంటనే వెళ్తాను బావా వెళ్తాను, కానీ మీరందరూ నా కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తాను. డాక్టర్ ఇప్పుడు ట్రీట్మెంట్కి ఎంత అవ్వచ్చు అని అనగానే ఇక స్పెషల్ డాక్టర్స్ ఫ్లైట్లో వస్తున్నారు, వాళ్ళకి ఇవ్వటానికి దగ్గర దగ్గర డబ్బులు బోలెడు కావాలి. ట్రీట్మెంట్కి అన్నిటికీ అంతా కూడా కలిపి ఒక అరవై లక్షల దాకా అవ్వచ్చు అని చెప్పేసి అనగానే, డబ్బులకు నా కాళ్ళ దగ్గరికి కదా రావాలి. అవని తన మావయ్య ప్రాణాలు దక్కించుకోవటం కోసం తప్పకుండా తను తెచ్చిన డబ్బును తనకి ఇమ్మని చెప్పేసి అంటుంది. అప్పుడు నా కాళ్ళు పట్టుకోమని చెప్తాను అని చెప్పేసి పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని వాళ్ళ డిస్కషన్ మొత్తాన్ని వింటుంది. అంటే ఇప్పుడు మావయ్య గారి ట్రీట్మెంట్కి అంత డబ్బు కావాల్సి వస్తుందా? ఎలాగైనా సరే మావయ్య గారిని కాపాడుకోవాలి అని చెప్పేసేసి అవని డాక్టర్ తోటి లోపలికి వెళ్తుంది. మనకేమీ వినపడుకోకుండా మాట్లాడుతుంది. డాక్టర్తో సంతకం కూడా తీయించుకుంటుంది. ఇక డాక్టర్తో సంతకం చేయించుకున్న తర్వాత, మావయ్య గారు అత్తయ్య గారు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసేసి హాస్పిటల్ లోపలికి వెళ్తుంది. అవనిని కూడా బెడ్ మీద పడుకోబెడతారు. ఇక అవనికి మొత్తం ట్రీట్మెంట్ అంతా సర్జరీ అంతా అయిపోతుంది. చాలాసేపు అయిన తర్వాత అవని బయటకు వస్తుంది. మావయ్య గారు పని మీద బయటికి వెళ్ళాను డబ్బు గురించి, ఇప్పుడు ఎలా ఉంది అని ఆ హాస్పిటల్ రూమ్లో నుంచే బయటకైతే వస్తుంది. అవని, నువ్వు ఈ గుడికో వెళ్ళి మా నాన్న గురించి నువ్వు ఎంతగానో మా నాన్నని కాపాడమని ఆ దేవుణ్ణి వేడుకున్నావు. ఇక డాక్టర్ స్పెషల్ డాక్టర్స్ వచ్చారు కదా, డాడీ సర్జరీ కూడా సక్సెస్ అయింది. డాడీ ఇప్పుడు మరి కాసేపట్లో కళ్ళు తెరుస్తారు, మన అందరినీ చూడ చూ చూడడానికి ఓకే చేస్తామన్నారు అని అక్షయ్ చెప్పంగానే thanks అండి, చాలా మంచి విషయం చెప్పారు అని అనగానే రాజేంద్ర ప్రసాద్ గారు కళ్ళు తెరిచారు, ఫ్యామిలీ వెళ్ళి మీట్ అవ్వచ్చు అని అనటంతో అందరూ లోపలికైతే వెళ్తారు. మావయ్య గారు మీరేం టెన్షన్ పడొద్దు మావయ్య గారు, మీకు అంతా హ్యాపీగానే ఉంటుంది. ఇప్పుడు మన కంపెనీ లేదనుకుంటున్నారు కదా, అతి కొద్ది రోజుల్లోనే తిరిగి పో తిరిగి మన కంపెనీ మన చేతికి వస్తుంది. మీ అబ్బాయి మళ్ళీ అదే కంపెనీకి వెళ్తారు, చూస్తూ ఉండండి, మీకెందుకు ఈ వయసులో టెన్షన్స్ అని చెప్పేసేసి అవని తన మావయ్యకి ధైర్యం చెప్తూ ఉంటుంది. అలా అవని తన మావయ్యకి ధైర్యం చెప్పిన తర్వాత ఇక ఈవినింగ్ అయ్యేసరికి డిశ్చార్జ్ చేస్తామంటారు కదా, ఇక అందరూ కూడా డిశ్చార్జ్ చేసే టయానికి రాజేంద్ర ప్రసాద్ని సేఫ్గా అయితే లోపలికైతే తీసుకొని వెళ్ళిపోతారు. అందరూ కూడా కారు ఎక్కిన తర్వాత పార్వతి తన పసుపు కుంకాల్ని కాపాడిన డాక్టర్కి మరోసారి దండం పెట్టి చేతులెత్తి నమస్కరించి thank you so much doctor గారు అని చెప్పేసి వస్తూ ఉంటుంది. నాకు కాదమ్మా కృతజ్ఞతలు చెప్పేది, ఈ రోజుల్లో అలాంటి కోడలు ఉండటం మీ గొప్పతనం. ట్రీట్మెంట్కి దగ్గర దగ్గర డెబ్బై లక్షలు అవుతాయి, కానీ ఇప్పుడు ఉన్న డబ్బులు ఉన్న టైంలో డబ్బులు కావాలి అని చెప్పేసేసి మీ కోడలు అవని తన కిడ్నీని ఎవరికో కావలసిన వాళ్ళకు అమ్మేసేసి తన కిడ్నీని దానం చేసి మీ పసుపు కుంకుమల్ని కాపాడింది తను అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో పార్వతి షాక్కి గురి అవుతుంది. తన కోడలు ఇంత త్యాగం చేసిందా అని చెప్పేసేసి మరోపక్క అవని అయితే ఇంత త్యాగం చేస్తుంది కదా, రానున్న ఎపిసోడ్లో పల్లవి ఇంకా ఎన్నో కుట్రలు చేయాలి అనుకుంటుంది. కానీ తండ్రి కూతుళ్ళు అసలే కుప్ప కూలిపోయారు. అవ పల్లవి అవని చేతుల్లో పల్లవినే ఓడిపోయింది. కానీ ఇంట్లో ఉన్న పల్లవి ఇంకా కూడా పాతాళానికి తొక్కబడుతుంది. ఎలా అంటే టీవీలో రెండు రోజుల్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉంటారు. ఆ బ్రేకింగ్ న్యూస్లో Rajendra Prasad group of company ఒకప్పుడు పతనమైపోయింది, కానీ తన కంపెనీ తన మూలన లాస్ అవ్వలేదని చెప్పేసేసి కావాలని ఇదంతా కుట్ర జరిగింది అని చెప్పి తగిన సాక్ష్యాలతో అక్షయ్ పెట్టించుకున్న దొంగ సంతకాలతోటి డీలర్సే చెప్పిన నిజాలు మీరు బ్రేకింగ్ న్యూస్లో వినండి అని చెప్పేసేసి డీలర్స్ని లైవ్లోకి తీసుకొని వస్తారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఓపెన్ కాబోతున్న రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీలు అని చెప్పేసేసి మళ్ళీ అదే హుందాతనంతో అంతే యాక్టివ్గా అంతే ప్రాఫిట్ లాభాలతో మంచి గ్రాఫ్ వేగంతో ముందుకు వెళ్తున్నారు రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీలు అని చెప్పేసి టీవీలో బ్రేకింగ్ న్యూస్ వార్తను విన్న తర్వాత ఇంకా తండ్రి కూతురు ఇద్దరూ కూడా పాతాళానికి వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. మరి పల్లవి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా కంపెనీ కూడా తిరిగి వచ్చింది. ఇలాంటి సందర్భంలో ఈ తండ్రి కూతుళ్ళు ఇంకేం చేయబోతున్నారు? ఈసారి రాజేంద్ర ఇక పల్లవి వాళ్ళ నాన్న వేసే ప్లాన్ ద్వారా కథలో ఊహించని మలుపు రాబోతుంది. పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ వేసే ప్లాన్ ద్వారా ఏం జరగబోతుంది అంటే మన భరత్కి తన కన్న తండ్రి చక్రధర్ అనే విషయాన్ని బయటపడబోతుంది. భరత్కి నిజాలు తెలిసిన తర్వాత భరత్ ఆస్తి వంకతోటి ఈ కుటుంబాన్ని ఏ రకంగా తిప్పి కొట్టబోతున్నారు, ఈ చక్రధర్ వాళ్ళు ఒకప్పుడు భరత్ వాళ్ళు అనాథల్లాగా ఎలా అయితే రోడ్డును పడ్డారో భరత్ తెలివితేటలతోటి తెలిసి తనకు తండ్రి అని తెలిసి ఆయనకు తెలియనట్టుగానే నటించి ఇక రివర్స్లో ఏ రకంగా టిట్ ఫర్ టాట్ చేయబోతున్నాడు అని latest information, super excitement information అంతా కూడా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.